హాయ్ ఫ్రెండ్స్, అందరికీ జై శ్రీరామ్. తులసీదాస్ గారి జీవితంలో జరిగిన ఒక అమృత సంఘటన. తులసీదాస్ గారి ఇంట్లో ఒకసారి దొంగలు పడ్డారు. పెద్దగా విలువైన వస్తువులేవి వారికి దొరకకపోయినా దొరికిన చెంబు, ఆచమన పాత్ర వంటివి మూటగట్టి కన్నంలో నుండి తల బయటకు పెట్టి వెళ్దామని చూసేసరికి నీలిరంగు పాదాలు, బంగారు పాదుకలు, వంపు తిరిగిన విల్లు, పట్టు పంచ, విశాలమైన ఛాతీ, అలా చూస్తూనే ఉండిపోవాలనిపించే అందంతో ఒక ఆయన కాపలా కాస్తూ కనబడేసరికి వాడు లోపలికి వెళ్ళిపోయాడు. కాసేపటికి తరువాత ఇంకొక దొంగ కాపలా ఆయన వెళ్ళిపోయాడేమో చూద్దామని తల బయట పెట్టి చూసి లోపలికి భయంతో వచ్చేశాడు. ఏమైంది అని మొదటివాడు అడిగేసరికి, ఈసారి తెల్లగా ఇంకొకడు ఉన్నాడు, ఆ నల్లటాయన పక్కన, ఇద్దరు ఒకేలా ఉన్నారు అన్నాడు. ఈలోగా తెల్లవారిపోయింది. తులసీదాస్ గారు నిద్రలేచి దొంగల్ని చూసి, దొంగతనం చేసిన వారు ఎందుకు వెళ్ళలేదు అని అడగగా, బయట ఇద్దరు ఉన్నారు, బంగారు కోదండం పట్టుకొని, చాలా అందంగా, ఎత్తుగా, రాజకుమారులు అనుకుంటా అన్నారు. తులసీదాస్ గారు కింద పడి ఏడ్చారు. ఇంతోటి చెంబు, ఉత్తరణి కోసం తెల్లవాళ్ళు నా రామలక్ష్మణులు కాపలా కాశారా అని తులసీదాస్ గారు బోరున విలపించారు. జై శ్రీరామ్, జై హనుమాన్.